జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని లిమ్రా గార్డెన్లో స్రవంతి నృత్య కళానికేతన్ సేవ సంస్థ, శారదా మారుతి వెల్ఫేర్ సొసైటీ, విశ్వ బ్రాహ్మణ ఐక్యవేదిక వారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర గవర్నర్ చేతుల మీదుగా మైత్రి ఫౌండేషన్ నిర్వహించిన కార్యక్రమంలో అంతర్జాతీయ బుద్ధ శాంతి అవార్డు పొందిన గద్దె నరహరికి అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. వారు మాట్లాడుతూ నాకు అవార్డు రావడంతో చాలా సంతోషంగా ఉందన్నారు. అలాగే ఇలాంటి అవార్డు రావడం నాకు ప్రతి ఒక్కరూ సన్మానం చేయడం సంతోషంగా ఉందన్నారు. మా విశ్వ బ్రాహ్మణ బిడ్డగా ఎటువంటి అవార్డు అందడం మా కులాలలో చాలా సంతోషాన్ని నింపిందన్నారు. ఇంకా మరెన్నో అవార్డు కూడా వస్తే మా కులానికి అన్ని విధాలుగా ప్రభుత్వం కూడా చూడాలని అన్నారు.
ज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापम्।
సుష్వాం సుసనుభిः విషేమ దేవహితం దాయుః స్వస్తినేంద్రో వృద్ధశ్రవాః స్వస్తిన పురుషా విశ్వవేదాః తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే.
సన్మాన గ్రహీత గద్దె నరహరి కొరకు విశ్వబ్రాహ్మణ మొత్తం ఐక్యవేదిక ఏదైతుందో నియోజకవర్గం నుంచి జిల్లా నుంచి అందరూ వచ్చేసారు. ఇలాంటి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు గంధమారుతి గారిని నేను అభినందిస్తున్నా. అయితే దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఏదైతే దేశంలో మా విశ్వబ్రాహ్మణుడు ఏదైతున్నాడో జానీ జైల్ సింగ్ రాష్ట్రపతి అయ్యిండు, హేమంత్ సోరెన్ గవర్నర్ అయ్యిండు, ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ ఉద్యమంలో ఆయననే కీలక పాత్ర, కేసీఆర్కు గురువే జయశంకర్. అలాంటి కులంలో మేము అందరం పుట్టినాము, అందరం గర్విస్తున్నాము. ఏదైతే తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రావడానికి మెయిన్ కారణమైన వ్యక్తి శ్రీకాంతాచారి. ఆ శ్రీకాంతాచారి ఇక్కడ మేము ఏదైతే విగ్రహ ప్రతిష్ఠ చేయడం అందరం మేము త్వరలోనే మీటింగ్లు ఏర్పడడం అనుకుంటున్నాము. రాబోయే ఏదైతే ఈ కులగణన బీసీ అవుతుందో బీసీలందరూ ఏకం కావాలా, రాష్ట్రంలో కానీ దేశంలో కానీ బీసీలది పెద్ద పాత్ర అయి రాజకీయంగా ఎదగాలనుకుంటున్నాం. ఈ కోరుట్ల నియోజకవర్గం కానీ తర్వాత ఏదైనా కాన్సెప్ట్ చేంజ్ అయినా కానీ నెక్స్ట్ ఏదైతే ఉందో మేము ఈ మధ్యనే ఈ ఐదు కులాల విశ్వబ్రాహ్మణ ఒక ఐక్యవేదిక ఏర్పాటు చేసి.
విశ్వబ్రాహ్మణ ఐక్యవేదికకు సంబంధించిన నా కుటుంబ సభ్యులందరికీ నా యొక్క నమస్కారములు. ఈ యొక్క అభినందన సభ ఏర్పాటు చేయడం నాకు జన్మ జన్మల రుణపడి ఉండేటి బంధం నాది. నీకంటూ మేమున్నాం. ప్రతి చేసే పనికి మీ అడుగులో మా యొక్క భాగస్వామ్యం కూడా మీకు ఉంటుందని చెప్పి నా కోరుట్ల నియోజకవర్గ సంబంధించిన విశ్వబ్రాహ్మణ సంఘ సభ్యులు మరియు మా కుటుంబ సభ్యులు స్రవంతి Foundation, Sharada Maruti welfare society మరియు సుఖీభవ ఆర్గనైజేషన్కి సంబంధించిన అధ్యక్షులు, ఉపాధ్యక్షులు మరియు నా కుటుంబ సభ్యులందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, ఇట్టి కార్యక్రమానికి వచ్చేసినటువంటి ఈ విశ్వబ్రాహ్మణ కళా ఐక్యవేదిక సంబంధించిన సభ్యులు మరియు ఇతర నాయకులకు, రాజకీయ పార్టీ నాయకులకు అందరికీ నా యొక్క పదవి తెలియజేస్తూ.
అలాగే ఆహ్వానిస్తున్నాం. అలాగే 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 మద్దెలపల్లి స్వామి గారు, అలాగే శ్రీ మట్టెల గంగాధర్ గారు శాలువా మరియు మెమెంటో.